Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు టమాటా ఆలు పులుసు చూపిస్తున్నాను అనమాట. అసలు ఎంత టేస్టీ ఉంటుందంటే మీరు చేసిందంటే ఈ పులుసునే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ టమాటా ఆలు పులుసు కోసం టమాటాలు పెద్ద పెద్ద కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డ కూడా పెద్ద కట్ చేసుకోవాలి అండ్ ఆలు కట్ చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్లో ఆవాలు, చెక్క, లవంగా, ఇలాచి, రాతి పువ్వు అన్నమాట అండ్ ఆకు, ఇవి వేగనిద్దాం. ఈ రాతి పువ్వు ఏంటంటే స్మెల్ బాగా వస్తుంది పులుసులోకి, కంపల్సరీ వేసుకోండి. ఉల్లిగడ్డలు ఇప్పుడు ఈ ఉల్లిగడ్డల తర్వాత మనము టమాటాలు వేసుకుందాం. ఇవి కొంచెం పెద్ద పెద్దగానే ఉండాలన్నమాట మనకి పులుసులోకి, అక్కడిక్కడ తగులుతూ ఉంటాయి మనకు తింటూ ఉంటే కూడా. టమాటాలు కూడా పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇంకోటి టమాటాలు ఎక్కువ వేసుకోవాలి ఈ టమాటా ఆలు పులుసుకి. టమాటాలు నేను బాగానే ఒక 6 టమాటాలు వేసుకున్నా. ఇప్పుడు ఇవి మగ్గించుకుందాం కలుపుకొని. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ఆలుగడ్డలు కూడా వేసేసుకోవాలి. కొన్ని కొన్ని అన్నీ లేకుండా ఈ మూడితోనే చేసుకొని చూడండి పులుసు. ఆలు, టమాటా, ఉల్లిగడ్డ బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇవి బాగా మగ్గాలి కొంచెం. నెక్స్ట్ ఇందులో మనం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఉడికించుకుందాం కొంచెం. తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకుందాం అండ్ మిర్చి పౌడర్. ఇది కొంచెం మిర్చి పౌడర్ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం. కొన్ని కొన్ని ఇట్లా ప్లెయిన్గా ఉంటే చాలా బాగుంటాయి పులుసులు. అందులో ఈ ఆలు పులుసు ఒకటి, ఆలు టమాటా పులుసు. ఇప్పుడు దీనిలో మనము నేను నానబెట్టుకున్న చింతపండు పోసుకుందాం. మనకు పులుపు ఎంత తింటామో అంత పోసుకోవాలన్నమాట, మనకు టేస్ట్కి సరిపడా. ఇప్పుడు ఇది కొంచెం మగ్గాలి, మగ్గుతేనే మనకు టేస్ట్ వస్తుంది అనమాట. మగ్గిన తర్వాత మనం దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంకా మనం దీంట్లో మనకు సరిపడా వాటర్ని పోసుకుందాం.
ఇంకా పులుసులోకి మనకు సరిపడా వాటర్ అంటే మనం చూసుకోవాలన్నమాట, పులుపు తక్కువ తింటామా ఎక్కువ తింటామా అనేసి దాన్ని బట్టి మనం పోసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు కూడా మళ్ళీ చూసుకోవాలి ఒకసారి. ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఉప్పు వాటర్లో ఉప్పు ఎంత ఉందనేసి. ఇప్పుడు ఇందులో మరుగుతున్నప్పుడే మనము అది చక్కెర, ఇది ధనియాల పొడి, చెక్క, ఇలాచి అన్నమాట, మూడే పచ్చివి. చక్కెర కంపల్సరీ అండి, కొంచెం టేస్ట్ కోసము. చక్కెర లేకుంటే మీరు బెల్లం వేసుకోండి. ధనియాలు పచ్చివి, చెక్క, ఇలాచి అన్నమాట ఇవి పౌడరు. వావ్, స్మెల్ ఇది వేసినప్పుడే మనకు అదిరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇది కొంచెం బాగా మరిగిన తర్వాత మనం శనగపిండి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇది కొంచెం బాగా మరగాలి, ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు అన్నీ. ఇప్పుడు నేను ఇక్కడ మరిగేలోపు ఇక్కడ శనగపిండి కలుపుకున్నా ఒక గిన్నెలో. ఇట్లా పల్చగా కలుపుకోవాలి, గట్టిగా కలుపుకుంటే గట్టిగా అవుతుంది, అందుకే పల్చగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఈ పులుసులో నేను కలిపేసుకున్నా, నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది కాబట్టి ఇంత తిక్కుగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది మరిగించుకొని మనకు పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ టమాటా ఆలు పులుసుని, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది ఇంకా కొంచెం మరిగించుకుందాం. ఓకే, ఇది బాగా మరిగిపోయింది. ఇప్పుడు మరలుతున్నప్పుడు మనము కొంచెం మరలిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర నేను వేసాను, అది స్కిప్ అయిపోయినట్టుంది. కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇది ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ అయిన టొమాటో.